శ్రీకాకుళానికి ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. ఉత్తరాంధ్రలో ఇది ప్రసిద్ధి చెందిన దేవాలయం. మన దేశంలో గల సూర్య దేవాలయాలలో ప్రాచీనమైనది. పద్మ పురాణం ప్రకారం ప్రజల క్షేమం కోసం కశ్యప మహర్షి ఈ దేవాలయ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ఆధారాలున్నాయి. ఈ దేవాలయ నిర్మాణం కోసం ద్వాపరయుగంలో జరిగినట్లు ఆధారాలు కూడా లభిస్తున్నాయి. ఉషోదయ కిరణాలతో సమస్త జీవకోటిని నవచైతన్యంతో ఉంచుతున్న ఆ సూర్య భగవానుడికి నిత్య పూజలు జరుగుతున్న ఆలయం అరసవల్లి. ఈ ఆలయంలో భాస్కరుణ్ణి పూజించిన వారికి అన్ని కష్టాలు తొలగి హర్షంతో వెళతారు కాబట్టి ఈ ఊరిని హర్షవల్లి అనేవారని, అదే క్రమేణా అరసవల్లిగా మారిందని ప్రతీతి. మహాభాస్కర క్షేత్రంగా పిలుస్తున్న ఈ ఆలయానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. ఈ ఆలయం మొదట దేవేంద్రునిచే నిర్మితమైందని పురాణ ప్రవచనం.